నేడు రెండో రోజు ప్రధాని మోదీ పర్యటన కొనసాగుతుంది. సంగారెడ్డి జిల్లా పటాన్‌చెరులో ప్రధాని వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటు శంకుస్థాపన కార్యక్రమాల్లో ప్రధాని పాల్గొననున్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీను అందిస్తారు. శ్రీను, చెప్పండి, ప్రధాని ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఏ ఏ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు? జిల్లాలో చేపట్టనున్న అభివృద్ధి పనులు వివరాలేంటి?
భారత ప్రధాని మోదీ గారు ఈరోజు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఎస్ఆర్ అంజిరెడ్డి మైదానంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు. ఈ యొక్క మొదటిగా వర్చువల్లో పెద్ద ఎత్తున ప్రారంభోత్సవాలు నిర్వహించబోతున్నారు. ప్రధానంగా జిల్లాలోని జాతీయ రహదారులకు సంబంధించితో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయను చేయనున్నారు.
నిన్న ఆదిలాబాద్లో రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా చాలామంది ప్రముఖులు హాజరయ్యారు. అలాగే ఇలాగ ఈరోజు సంగారెడ్డిలో భారీ సభ, ఇరవై మూడు ఎకరాల్లో సభ జరగనుంది కదా, ఈ రెండు గురించి ఇంకా మీ దగ్గర ఉన్న సమాచారాన్ని తెలియజేయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరెవరు వెళ్తున్నారు అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమంలో, అలాగే సభకు ఎవరెవరు హాజరవబోతున్నారు?
సభకు సభకు సంబంధించి సభ సభ ఏర్పాట్లలో ఆ ఇక్కడి ఆల్రెడీ జిల్లా నాయకత్వం అన్ని ఏర్పాట్లు ఏర్పాటు చేసింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉన్నత ఉన్నతాధికారులు కూడా ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ బహిరంగ సభకు ఒక రెండు లక్షల మంది నుంచి తరలించేందుకు మెదక్ పార్లమెంట్, అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ నుంచి పెద్ద ఎత్తున ఆ సభకు బీజేపీ శ్రేణులు తరలిస్తున్నారు. ఈ యొక్క సభకు కేంద్ర మంత్రులతో పాటు బీజేపీ ముఖ్య నాయకులు పాల్గొనే అవకాశం ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రారంభోత్సవాల కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఆ సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పలువురు మంత్రులు, గవర్నర్ గారు కూడా పాల్గొనే అవకాశం ఉందండి.
Thank you Srinu. Nizamabad నగర